అంకుల్ మీ పేరు?
మా పేరు బాలయ్యమ్మ.
బాలయ్య. ఏ ఊరు మీది?
కాసాలమ్మ విలేజ్ కాసాల.
కాసారమేనా? మరి మీరేమనుకుంటున్నారు? మన పదమూడు తారీఖు ఎలక్షన్స్ ఉన్నాయి, మీరేమనుకుంటున్నారు?
మేము కేసీఆర్కి ఓటు వేద్దామని అనుకుంటున్నామమ్మ.
సో ఎందుకు అంకుల్ ప్రతి ఒక్కరు కేసీఆర్ కేసీఆర్ అని ఎందుకు అంటు అనుకుంటున్నారు? ఇప్పుడు లోకల్ లీడర్స్ ఉన్నారు, వాళ్ళ వాళ్ళ పే ముఖాలను చూసి ఓట్లు వేద్దాం ఎట్లా అనుకుంటున్నారు అసలు?
వాళ్ళ ముఖాలను చూసి కాదు మేడం, మాకు ఆయన ఉన్నప్పుడు కొద్దిగా మంచిగా అనిపించింది. కరెంటు కానీ, కేసీఆర్ ఉన్నప్పుడు కరెంటు కానీ, నీళ్ళు తాగడం కానీ, ఇట్లా వచ్చిపోవడము చేయడము, ఇట్లా ఈ ముచ్చట్లను వీటిని చూసి కేసీఆర్కి ఓటేద్దామని అనుకుంటున్నాం.
కేసీఆర్ ఉన్నప్పుడా? ఎట్లా అనిపిస్తుంది మళ్ళీ? ఎందుకంటే ఫస్ట్ డిసెంబర్ తొమ్మిదో తారీఖు రాగానే ఫస్ట్ రైతులకి రుణమాఫీ చేస్తా అన్నాడు.
అట్లా చేస్తే బాగుండే, చెయ్యడు ఇక ఆయన. ఇప్పటి వరకు ఆగస్టు పైకి అట్లనే చెప్తారు మేడం, అట్లనే చెప్తారు, చెప్పుకుంటూ పోతారు, రైతులను మోసం చేస్తున్నారు.
ఇప్పుడు మళ్ళీ చేస్తా అంటుండు కదా ఆగస్ట్ పదిహేను తారీఖు లోపు.
అవునమ్మా,
మాట్లాడుకుంటున్నారా మళ్ళీ? అరే రేవంత్ అన్న బోనస్ ఇస్తా అన్నాడు, ఈసారి కూడా గెలిపించుకుందాం అట్లా ఏమైనా ఉందా?
అట్లా ఏం లేదు మేడం ఇప్పటికైతే.
ఎందుకు నమ్మకం లేకుండా ఎందుకు పోయింది కాంగ్రెస్ మీద?
ఎందుకు పోయిందంటే ఇంతకుముందు కూడా ఏం పనులు బాగా చేయలేరు, ఇప్పుడన్నా చేస్తారే అంటే ఇప్పటికి కూడా ఏం పనులు అవుతలేవు అట్లా. ఇక నీళ్ళ ప్రాబ్లం అంటే బో బోర్లు ఉన్నాయి, ఈ చెరువుల్లో నీళ్ళు ఉన్నాయి, ఆ నీళ్ళతోటి గె కొనసాగుతున్నది అట్లా.
కొనసాగుతుంది ఇక.
ఇక్కడ ఇక్కడ వర్షతం బాగానే ఉంది, ఇప్పటికైతే బాగానే ఉంది.
ఇప్పటికైతే మంచిగానే ఉంది ఇప్పటికైతే.
ఇక కరెంటు ప్రాబ్లం ఇప్పుడు ఈయన వచ్చిన సంది కూడా కరెంటు తక్కువ చేసేసిండు, ఇట్లా ఇస్తున్నాడు.
కానీ గతంలోనే అన్నాడు కదా రైతులకి మూడు గంటలే కరెంట్ అయితే మస్తు, వాళ్ళకి ఇరవై నాలుగు గంటలు ఎందుకు అని అన్నాడు కదా.
అట్లా
ఎన్ని గంటలు సరిపోతుంది మీకు?
మాకు ఎన్ని గంటలు అంటే ఇప్పుడు మూడు గంటలు ఎట్లా సరిపోతుంది మా మేడం? మాకు పన్నెండు గంటల కరెంటు ఉంటేనే మేము గెలవగలుగుతాము.
కానీ కేసీఆర్ ఉన్నప్పుడు ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చిండు కదా.
ఇరవై నాలుగు గంటలు ఇచ్చిండు, మరి ఆయన ఇరవై నాలుగు గంటలు ఇచ్చిండు, ఈయన పన్నెండు గంటలు కూడా కరెక్ట్ ఇస్తలేడు.
ఇస్తలేడు.
మరి మేము ఎట్లా బాగుపడతాం మేడం? ఇంత బోర్ ఉన్నది వేసుకుంటాము, ఇంటికి వచ్చేస్తాము, ఇంటికి వచ్చేయంగానే మళ్ళీ కరెంటు పోతుంది, మళ్ళీ మళ్ళీ పోవాలంటే బావి కాడికి పోవాలంటే మళ్ళీ మాకు ఎఫెక్టే కదనమ్మా.
మళ్ళీ బావి కడుకోవాలి.
అట్లా
మళ్ళీ ఇన్ని రోజులు ఇరవై నాలుగు గంటలు కరెంట్ని చూసి ఇప్పుడు సడన్గా మళ్ళీ కరెంట్ పోతుంటే ఎట్లా అనిపిస్తుంది?
ఎట్లా అనిపిస్తున్నది? గుడ్డిగా అనిపిస్తున్నది, సీ మన సిమ్మన చీకటి వల్ల కనిపిస్తున్నది మాకు అట్లా, వెలుతురు కనిపిస్తలేదు.
వెలుతురు కనిపిస్తలేదు. మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్స్ మళ్ళీ ఛాన్స్ ఉంది మీకు.
అవును,
ఎవరు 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 గళం వినాలనుకుంటున్నారు మళ్ళీ మీరు?
మేము ఎవరు కాదమంటే ఇక మాకు మా దృష్టిలో ఉన్నది ఇప్పటికైతే కేసీఆరే రావాలి, ఆయనకే ఓటేయాలి అని ఉన్నది మాకైతే.